హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన 4 సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ 26 లక్షల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ అయితే చూడబోతున్నాం. మనం ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. అట్లా ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి 4 సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఏరియా వచ్చేసేసరికి వెస్ట్ గోదావరి డిస్టిక్ ఎస్ఆర్ఓ పోలవరం గోపాలపురం మండలం రాజపాలెం గ్రామ పంచాయతీలో అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్ ద్వారా 26 లక్షల రూపాయలకైతే రావడం జరిగింది. రాజంపాలెం గ్రామంలో మీరు చూస్తున్న ఈ G+2 independent house మనకి సేల్కి రావడం అయితే జరిగింది. వెస్ట్ గోదావరి డిస్టిక్ ఎస్ఆర్ఓ పోలవరం అయితే రావడం జరుగుతుంది. గోపాలపురం మండలం రాజంపాలెం గ్రామం ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్ ద్వారా మీకు ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. ఉత్తరం ఫేసింగ్ ఇల్లు ఇది. ఈ ప్రాపర్టీ మీరు చూస్తుంది. ఈ ప్రాపర్టీ మీరు గనక విజిట్ చేయాలి అన్నా, వివరాలు తెలుసుకోవాలి అన్నా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ Property visiting మరియు వివరాలు అయితే అందజేస్తారు. ఎవరైతే ఇటు రాజంపాలెం వెస్ట్ గోదావరి జిల్లాలో మీరు ఈ యొక్క independent house G+2 independent house చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే ground floor double bedroom hall kitchen, first floor double bedroom hall kitchen, పైన 2 పోర్షన్లు ఇల్లు అయితే ఉంటుంది. G+2 independent house అండి. బ్యాంక్ ఆక్షన్లో మనకి 26 లక్షల రూపాయలకైతే రావడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియానే. ఏరియా కూడా వెస్ట్ గోదావరి జిల్లా రాజంపాలెం గ్రామం పోలవరం ఎస్ఆర్ఓ దగ్గర మనకి ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్న ప్రాపర్టీ గోపాలపురం మండలం కింద అయితే వస్తుందండి. 206 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి మీరు చూస్తుంది. ఏరియా కూడా మంచి లొకేషన్లో మంచి ఏరియాలో ఉంది ప్రాపర్టీ. G+2 ఇల్లు 26 లక్షల రూపాయలకే మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. వివరాల గురించి మరియు Property visiting గురించి అయితే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి ఐడి నెంబర్ 9034 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ Property visiting చేయించి వివరాలు అయితే అందజేస్తారండి. ఈ Property visiting మరియు లొకేషన్ గురించి అయితే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 9034 అని కనుక తెలియజేసినట్లయితే మీకు ఈ Property visiting అయితే చేపిస్తారు. Best property అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఏరియాలో మీరు కనుక ఈ ప్రాపర్టీ పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching. SB Associate Nazeer.